చరిత్ర పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించాడు. తండ్రి పేరు నాసగోని ధర్మన్న గౌడ్. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. నరసమ్మ అతని తల్లి. అందరూ అతన్ని పాపన్న దొర అని పిలిచేవారు. పాపన్న ఎల్లమ్మకు పరమ భక్తుడు. తాను చేసిన పోరాటాలకు గాను ప్రజలు ఆయన్ని హిందూ ధర్మ రక్షకుడు, తెలంగాణ ఛత్రపతి శివాజీగా పేరుగాంచిన హిందూ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ముద్దుగా పిలిచేవారు. ఆగస్టు పద్దెనిమిది పదహారు వందల యాభై నాడు పాపన్న గౌడ్ వరంగల్ జిల్లాలోని గౌడ్ కులంలో జన్మించాడు. గౌడ చరిత్రలో ముఖ్యమైన స్థానం ఉన్న వ్యక్తి పాపన్న గౌడ్. బాల్యంలో పశువులను కాస్తూ ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు గమనించేవాడు. తల్లి నరసమ్మకు ఒక కొడుకు కావడంతో గారాబంగా పెంచింది. పాపన్న వంశం శైవ మతస్థులైన శివభక్తులు. ఆనాటి సమాజంలో కొనసాగుతున్న అసమానతలపై పాపన్న కలత చెందేవాడు. వివిధ కులాల వారిని కూడా కలుపుకొని హిందువులు అందరూ ఒకే పంథ, ఒకే ధర్మానికి చెందిన వారు, అలాంటప్పుడు వారిలో భేదభావాలు ఉండకూడదు అనేవాడు పాపన్న గౌడ్. సమాజంలోని అసమానతలపై యుక్త వయసు వచ్చే నాటికి క్రమక్రమంగా వ్యతిరేకించాడు. వీటిని ప్రోత్సహించిన తురకాలపై తిరుగుబాటు జెండా ఎగరవేయాలని ఎప్పుడు మనసులో తలుస్తూ ఉండేవాడు. ఇతర కులాల వారితో కలిసి తిరుగుతూ మనమంతా హిందువులం, మన మాతృభూమి ఈ మట్టి తల్లియే, మనదైన నాగరికత, సంస్కృతి హైందవ ధర్మమే అని వాళ్ళందరితో చాటి చెప్పి మనమంతా కులాలకు అతీతంగా కలిసి హిందువులుగా కలిసి ఉండాలి, నడవాలి, అంటరానితనం, అసమానతలకు కారకులైన తురకలను అంతమొందించాలని వారందరిలో ధర్మం పట్ల భక్తిని, పరాక్రమాన్ని గుర్తు చేశాడు. వీరిలో చాకలి నరసన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు పాపన్న ప్రధాన అనుచరులుగా ఉండేవారు. పాపన్న చుట్టుపక్కల హిందువులపై జరుగుతున్న తురకల ఆకృత్యాలను, వాళ్ళు చేసిన దుర్మార్గపు పాలన విషయాల గురించి చర్చలు గంటల తరబడి మాట్లాడుకునేవారు. ఒకసారి తురక సైనికులు పాపన్న వద్ద కళ్ళు తాగి వెళ్లిపోవుటకు సిద్ధమవుచుండగా కళ్ళు మండువాకు వస్తున్న పాపన్న స్నేహితుడు ఒకరు, ధనరాశులున్నా కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద సైనికులు వెళ్లిపోవుటకు సిద్ధమయ్యారా అని సరసంగా అన్నాడు. అందుకు తురుష్క సైనికుల్లో ఒకడు కోపంతో పాపన్న స్నేహితుడిని తన్నడానికి కాలు ఎత్తాడు. అది చూసి ఆ క్షణంలో కోపద్రిక్తుడైన పాపన్న తన వద్ద కళ్ళు గీయడానికి ఉపయోగించు గీత కత్తి, మారు కత్తితో ఒక దానితో తన ప్రాణ స్నేహితుణ్ణి తన్నుటకు కాలు ఎత్తిన సైనికుడి మెడ నరికేశాడు. దాంతో మిగతా సైనికులు పాపన్న మీదికి యుద్ధానికి రావడంతో ఎంతో బలవంతుడైన పాపన్న వారిని కూడా అంతమొందించాడు. అప్పటి నుండి తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్లే దారిలో పాపన్న అతని స్నేహితులతో కలిసి తిరుగుబాట్లు ప్రారంభించాడు. అలా మొదలైన తిరుగుబాటులో ఆయుధాలు, గుర్రాలు, డబ్బు సమకూర్చుకున్నారు. ఏ కులమైన అంతా హిందూ జాతి సంతానమే అని ధర్మానికి, దైవానికి ప్రతీక అయిన కాషాయ జెండను గోల్కొండ రాజ్యంలో ఎగరవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు.